and jesus said to the centurion in verse 13 go your way this is verse 13 let it be done to you as you have believed and the servant was healed that very hour so what we see here is another thing that is something unique which we hardly ever find almost never in the old testament ఇక్కడ మనం చూసేది ఏంటంటే పాత నిబంధనలో ఎప్పుడు కూడా దీన్ని మనం చూడము ఇక్కడ ఎంతో ప్రత్యేకంగా విశిష్టంగా జరిగినట్లు మనం చూస్తూ ఉన్నాం రైట్ ఫ్రమ్ ది బిగినింగ్ ఆఫ్ ద న్యూ టెస్ట్ జీసస్ ఆల్వేస్ అప్రిషియేటెడ్ ఫేత్ క్రొత్త నిబంధన ప్రారంభం నుండి కూడా యేసుక్రీస్తు ప్రవర్ ఎప్పుడూ విశ్వాసాన్ని అభినందిస్తూ ఉండేవాళ్ళు యు సీ దట్ రైట్ త్రూ హిస్ ఎంటైర్ మినిస్ట్రీ వెర్ ఎవర్ హీ సా ఫెయిత్ హీ అప్రిషియేటెడ్ ఇట్ ట్రిమెండస్లీ తన పరిచర్య అంతట్లో కూడా ప్రారంభం నుండి మనం చూసినట్లయితే ఆయన ఎక్కడైతే విశ్వాసాన్ని కనుగొంటాడో ఎవరిలో అయితే విశ్వాసాన్ని కనుగొంటాడో ఎప్పుడు కూడా ఆయన అభినందిస్తూ ఉండేవాడు సల్వేషన్ ఇస్ బై ఫెయిత్ ఎవ్రీథింగ్ వీ రిసీవ్ ఫ్రమ్ గాడ్ ఈస్ ఆన్ ద బేస్ ఆఫ్ ఫెయిత్ రక్షణ అనేది విశ్వాసం ద్వారానే కలుగుతుంది ప్రభులో మనం ప్రతిదీ కూడా విశ్వాసం ద్వారానే పొందుతాము and these words jesus repeated to more than one person to this centurion let it be done to you as you have believed ఇక్కడ యేసు ప్రభువారు ప్రభు మాత్రమే కాదు వేరే వాళ్ళతో కూడా ఈ విధంగా చెప్పినట్లు మనం చూస్తాము నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవును గాక అని చెప్పాను వాట్ ఈస్ జీసస్ టీచ్ ఏంటి ఇక్కడ యేసు ప్రభు బోధించింది వెరీ ఆఫ్టన్ వీ కెన్ హావ్ రాంగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ దిస్ తరచుగా మనం దీని గురించి తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంటుంది నాట్ యాజ్ యు హావ్ ఎర్నెస్ట్లీ డిసైర్డ్ నీవు బాగా కోరుకున్నావని కాదు నాట్ As I earnestly desire for you see sometimes we think I earnestly desire this it could be anything well you don't get it according to your desire God earnestly desires many things for us many things for us but we don't get it. సంగతిలో మనకు ఉండాలని దేవుడు కోరుకోవచ్చు కానీ అవి మనం పొందకపోవచ్చు బికాస్ ద లా ఇస్ నాట్ అకాడింగ్ టు యువర్ ఎర్నిస్ట్ డిజైర్ ఆర్ అకార్డింగ్ టు గాడ్స్ ఎర్నెస్ట్ డిజైర్ కానీ ఇక్కడ నేమం ఏంటంటే నీవు తీవ్రమైన కోరిక కలిగి ఉండటం కాదు లేకపోతే దేవుడు కూడా తీవ్రమైన కోరిక కలిగి ఉండటం కాదు ఇక్కడ నేమం ద ప్రిన్సిపల్ ఇస్ అకాడింగ్ టు హౌ మచ్ యు హె బిలీవ్ ఫర్ నీవు ఎంత విశ్వసిస్తావో అంత జరుగుతుంది అదే నేమం బీ డన్ ఫర్ యూ యాజ్ యూ

ఎలా ఉంటుందంటే బయట బాగా వర్షం పడుతుంది ఒక వ్యక్తి చిన్న కప్పు తీసుకొని వెళ్ళాడు ఇంకొక వ్యక్తి ఒక బకెట్ పెట్టాడు ఇంకొక వ్యక్తి ఒక పెద్ద టబ్ పెట్టాడు గెట్ డిఫరెంట్ క్వాంటిటీస్ ఆఫ్ నాట్ బికాస్ గాడ్ పార్షియల్ టు వన్ వాళ్ళకు వేరు వేరు పరిమాణాల్లో నీళ్లు దొరుకుతాయి అంటే ఇక్కడ

మేము విశ్వాసాన్ని కలిగి ఉన్నామని వాళ్ళు విశ్వాసాన్ని పుట్టించుకోవటానికి వాళ్ళు రకరకాలుగా చేస్తూ ఉంటారు తట్స్ నార్ ఎ రోమెన్స్టెన్ సెవెంటీన్ ఇస్ క్లియర్ ఫేత్ కెన్ ఓన్లీ బీ బేస్డ్ ఆన్ హియరింగ్ ద వర్డ్ ఆఫ్ క్రైస్ట్ రోమా పది పదిహేడులో ఎంతో స్పష్టంగా ఉంది విశ్వాసం అనేది క్రీస్తుని గుర్చిన మాట వల్ల మాత్రమే కలుగుతుంది వి మెస్ హ్యావ్ అ వెరీ డెఫినెట్ ప్రామిస్ మనకు ఎంతో స్పష్టమైన వాగ్దానం ఉండాలి దేవుని దగ్గర నుంచి ఇబ్రహాం డెడ్ నాట్ హ్యావ్ సన్ అది ఏజ్ ఆఫ్ 100 వంద సంవత్సరాల ఏదో విశ్వాసాన్ని ద్వారా బెడ్ కలగలేదు కానీ గాడ్ టోల్డ్ దట్ వుడ్ దేవుడు దేవుడు ఎంతో స్పష్టంగా చెప్పాడు నీవు కలిగి దెన్ కుడ్ ఆల్వేస్ బేస్డ్ ఆన్ ద వర్డ్ ఆఫ్ అప్పుడు చెప్పిన మాటను బట్టి అతను విశ్వాసం కలిగి ఉండొచ్చు విశ్వాసం అనేది ఎప్పుడూ దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకొని ఉంటుంది

నీవు దీనత్వం కలిగి లేనట్లయితే విశ్వాసం కలిగి ఉండటం కూడా కష్టం దేస్ అ క్లోజ్ కనెక్షన్ బిట్వీన్ ద టూ ఇట్స్ నాట్ ఓన్లీ హియర్ బట్ ఇన్ ఎ నెంబర్ ఆఫ్ ప్లేసెస్ వి సీ దిస్ యూ సీ దిస్ ఇన్ ద కేస్ ఆఫ్ అనదర్ దీనత్వం విశ్వాసం అనేది రెండు కలిసి ఉంటాయి ఇక్కడ మాత్రమే కాదు అనేక చోట్ల మనం చూస్తాము ఉమెన్ హూ వన్స్ జీసస్ సెడ్ ఇన్ యు రీడ్ అబౌట్ ఇట్ ఇన్ మాథ్యూ 15 ఎ కెనానైట్ ఉమెన్ మత్తయి సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తాం ఒక కనానీయురాలైన స్త్రీ విషయంలో కూడా దీన్ని మనం చూస్తాం జీసస్ ట్రైడ్ టు టెస్ట్ హర్ బై సేయింగ్

మరి రొట్టె కాదు కానీ రొట్టె ముక్కలైనా కుక్కకు లభిస్తాయి కదా అని ఆమె అడిగింది షీ గాట్ అకార్డింగ్ టు తన విశ్వాసం చొప్పున తనకు లభించింది ఇట్ వాస్ హ్యూమిలిటీ అగైన్ టు బి విల్లింగ్ టు టేక్ ద ప్లేసెస్ ఆఫ్ అ డాగ్ ఎట్ ద ఫుడ్ ఆఫ్ ద టేబుల్ సే లార్డ్ ఐ నాట్ ఐ డోంట్ డిజర్వ్ ద బ్రెడ్ గివ్ మీ ద క్రమ్స్ అవును ప్రభువా నేను కుక్కనే నాకు రొట్టె అవసరం లేదు కానీ నాకు రొట్టె ముక్కలు కావాలి కదా అని ఆ స్థానాన్ని తీసుకుంది అది దీనత్వం అండ్ హర్ ఫెయిత్ వాస్ గ్రేట్ దీస్ టు